చాలామంది గృహాలలో మంచి పరుపును కొనుక్కోవచ్చట, ఏ కాస్ట్లీ బెడ్. ఎంత కాస్ట్లీ అంటే, నేను మా బంధువుల ఇంటికి హైదరాబాద్ వెళ్ళినప్పుడు వారి ఇంట్లో ఒక మంచాన్ని చూసా. ఆ మంచము మీద నేను ప నేను పడుకున్నాను. పడుకుంటే ఎంత కంఫర్ట్గా ఎంత స్మూత్గా ఉందంటే, మనకి ఏదైనా కొత్తగా ప్రత్యేకంగా అడగ కనబడితే వెంటనే అడుగుతాం, ఈ మంచం ఎంతకు కొన్నామని కదా. అడిగినప్పుడు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కొన్నట్టు మంచం అది. The only the bed cost is seventy five thousand. The bed cost డెబ్భై ఐదు వేల రూపాయలు పెట్టి కొన్న పరుపు అది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే నాకు నిద్ర పట్టలే. నాకేం పట్టలే? నిద్ర పట్టలే. ఒక మంచి సౌఖ్యమైన పరుపు మీద పండుకోగలను, కానీ నిద్ర మాత్రము, చెప్పాలా మీరే, నిద్ర మాత్రము దేవుడు ఇవ్వాలి కదా. అందుకే దావీదు భక్తుడు రాసినప్పుడు కీర్తనా గ్రంథములో మూడవ అధ్యాయ భాగములో నాలుగవ చరణములో రాసినప్పుడు ఒక మంచి మాట అంటుంటాడు, దేవా నీవే నాకు ఆధారము అంటాడు. నేను ఒకసారి చదువు త్వరగా. యెహోవా నీవే నాకు కేడెముగాను. నాలుగవ వచనము, ఐదవ వచనం, ఐదవ వచనం చదువు. యెహోవా నాకు ఆధారము, కావున నేను పడుకొని కావున నేను పడుకొని నిద్రపోయి మేలుకొందును. ఎంత చక్కని మాట కదా. అందరు ఇప్పుడు ఒకసారి యెహోవా, స్వరమెత్తి చెప్పాలందరూ, యెహోవా నాకు ఆధారము. అందరూ చెప్పాలి, యెహోవా నాకు ఆధారము. కింద రాసినప్పుడు ఒక మాట రాస్తాడు, కావున అన్నాడు అక్కడ కదా, అవునా? Because of God, ఆయన నాకు ఆధారము గనుక కావున నేను పడుకుంటాను. రెండవది నిద్ర కదా, ఏ గుడ్ స్లీప్. ఈ మధ్యకాలంలో చాలామంది బెడ్స్ అడ్వర్టైజ్ ఎంతమంది చూశారు? బెడ్స్ అడ్వర్టైజ్, పరుపు అడ్వర్టైజ్.
మంచి పరుపు కొనవచ్చు, కానీ సుఖమైన నిద్ర దేవుడే అనుగ్రహించాలి. నేను ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, మనమందరూ చక్కగా నిద్రపోయి మేలుకోగలుగుతున్నామంటే it's a blessing God has with us. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పెద్ద ఒకసారి గట్టిగా హల్లెలూయా. బైబిల్లో నిద్రలు నాలుగు రకాలు ఉన్నాయి తెలుసా మీకు? బైబిల్లో నిద్రలు నాలుగు రకాలు. ఎడమ పక్కన పండుట, కుడి పక్కన పండుట, ఇవేనా పోర్ల బొక్కల? ఇవి కావు. నాలుగు రకాల నిద్రలు. ఒక నిద్ర మామూలుగా నువ్వు నిద్రపోయే నిద్ర. బైబిల్లో ఉన్న రెండవ నిద్ర అది కూడా దేవుడే ఇవ్వాల. ఆదికాండ గ్రంథములో రెండవ అధ్యాయములో ఆదామునికి ఇచ్చిన రెండవ శ్రేష్టమైన నిద్ర అదేమిట? అదేమి నిద్ర? బా, ఇది ఒక్కటి మాత్రం మంచిగా తెలుసు మీ అందరికీ. చెప్పండి, ఏ నిద్ర అది? చెప్పండి ఒకసారి, ఏ నిద్ర అది? గాఢ నిద్ర కదా, గాఢ నిద్ర. చాలామందికి నిద్ర కూడా సరిగ్గా పట్టని వాళ్ళు ఉన్నారేమో కదా. దేవుడు చక్కటి నిద్రలు కూడా దేవుడు అనుగ్రహించును గాక. నిద్రపోయి మేలుకొందును. ఆమేన్, హల్లెలూయా. అనగా సుఖమైన నిద్ర కూడా దేవుడే మనకు ఇవ్వాలి, అవునా? కనుక అది కూడా ఒక మంచి ఆశీర్వాదం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో రాసినప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, నిద్రలు నాలుగు రకాలు. ఒక నిద్ర సామాన్యమైన నిద్ర. పిల్లలను కొంచెం దూర దూరం కూర్చోబెట్టండి బిడ్డ, పిల్లల డిస్టర్బెన్స్ ఏమి రావద్దు. రెండవ నిద్ర గాఢ నిద్ర. తీసారన్నమాట, తీయడు ఒకసారి మాట. ఆది కాండ గ్రంథము అందరూ అందరు తిని బిడ్డ.
దేవుడైన యెహోవా
రెండవ అధ్యాయం ఎన్నో వచనము? ఇరవై ఒకటో వచనం చదువునా.
అప్పుడు దేవుడైన యెహోవా
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు ఏ నిద్ర చెప్పండి?
ఆదామునకు గాఢ నిద్ర కలుగ
ఏ నిద్ర? గాఢ నిద్ర. చెప్పాలి అందరూ ఒకసారి, ఏ నిద్ర అది? గట్టిగా చెప్పాలి, ఏ నిద్ర అది? గాఢ నిద్ర. నాకు తెలిసినంత వరకు ఆ గాఢ నిద్ర అంటే ఒక మంచి a good sleep, you forget all the things కదా. గాఢ నిద్ర. అప్పుడప్పుడు మనం కూడా చెప్తుంటాం, ఎప్పుడు లేనిది ఒకరోజు ప్రత్యేకంగా చెబుతాం మన కుటుంబంతో, బా ఈరోజు మంచి నిద్ర అంటే ఎన్ని రోజులు?
ఈరోజు మంచి నిద్రపోయాను అంటామంటే అర్థమైంది, ఎన్ని రోజులు మంచి నిద్ర కూడా లేదు మనకు. కొందరికి నెమ్మది లేని పరిస్థితులు చాలా ఉన్నాయి కదా. A good sleep it's also blessings from God. ఒక చక్కని సుఖమైన నిద్ర అనుగ్రహించేవాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దావీదు రాస్తాడు, కావున నేను పడుకొని నిద్రపోయి మేలుకొందును. నేను చాలామంది కుటుంబంతో మాట్లాడుతున్నప్పుడు చాలామంది నాతో చెప్పిన ఒక ప్రార్థన అవసరతలలో ఈ నిద్రను గూర్చిన ప్రార్థన అవసరత కూడా నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు. పాస్టర్ గారు, మా అమ్మ సరిగ్గా నిద్ర పోవడం లేదు. ఒకరు కొందరు తల్లులు చెప్తారు, అయ్యా నేను పడుకున్నా నాకు నిద్ర పట్టడం లేదంట. అవునా? The a good sleep కదా, ఒక మంచి నిద్ర. నువ్వెన్ని మెడిసిన్స్ వేసుకున్నా కదా, కొన్నిసార్లు అవి పని కూడా చేయవు కొన్నిసార్లు కదా. ఒక సుఖమైన నిద్ర అనుగ్రహించేది నా దేవుని వలన. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి ఒకసారి గట్టిగా హల్లెలూయా. రెండవ నిద్ర ఉన్నట్టు బైబిల్లో ఉన్న నిద్ర పేరు ఏమిటంటే గాఢ నిద్ర. ఏ నిద్ర? గాఢ నిద్ర. ఇది మొదటగా అనుభవించిన వాడు ఆదాము. ఏదైనా తోటల్లో ఒంటరిగా తిరుగుతూ ఉన్న సమయమున దేవుడు ఆదామును చూచినప్పుడు నరుడు ఒంటరిగా ఉండుట, నోర్లున్న వాళ్ళు చెప్పొచ్చు, నరుడు ఒంటరిగా ఉండుట అంటే ఇప్పటిదాకా మీ నోర్లేమనుకుంటారు, మీరు మర్చిపోయారేమో కదా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని ఆలోచన కలిగిన దేవుడు ఆదామునకు ఇచ్చిన ఒక చక్కటి నిద్ర, దాని పేరు ఏమన్నాడు అక్కడ? గాఢ నిద్ర కలగజేసాను అని. ఏ నిద్ర అది? గాఢ నిద్ర. అందరూ ఎప్పుడు ఒకసారి ఏ నిద్ర చెప్పండి ఒకసారి, ఏ నిద్ర? ఆ నిద్ర అది దేవుడే ఇవ్వాలి కదా, ఏ గుడ్ స్లీప్ కదా. మూడవ నిద్ర బైబిల్లో ఉంది, దాని పేరు మరణ నిద్ర. ఏ నిద్ర అది? మరణ నిద్ర. నేను ఒకసారి పరిశుద్ధ లేఖన గ్రంథములో కీర్తనకారుడైన దావీదు రాసినటువంటి కీర్తన గ్రంథము పదమూడవ అధ్యాయ భాగము నాలుగవ వచనాన్ని, మూడో నాలుగవ వచనం చదివిట, నేను మరణ నిద్ర నొందకుండను. ఏ నిద్ర అన్నట? అందరూ చెప్పండి, ఏ నిద్ర? స్వర స్వరలిపి చెప్పాలి. ఏ నిద్ర? మరణ నిద్ర. ఇది మూడవ నిద్ర. మరణము కూడా కొన్నిసార్లు నిద్రతో పోల్చాడు కదా. లాజరు చనిపోయినప్పుడు యేసయ్య పలికిన మాట ఏంటిది? మరణించాడు అంట్లా, నిద్రించాడు అన్నాడు, అంతేగా, అవునా? యాయిరు కుమార్తె మృతి చెందింది అని అక్కడ ఉన్న ప్రజలు పలికారు. కానీ యేసయ్య అంటాడు, ఈ చిన్నది నిద్రించుచున్నది. చెప్పండి ఒకసారి, ఏ నిద్ర? మరణ నిద్ర. అందరూ ఎప్పుడు ఒకసారి, ఏ నిద్ర? గట్టిగా చెప్పాలి, ఏ నిద్ర? మరణ నిద్ర కదా. మరణ నిద్ర అంటాం దాన్ని. లోక సంబంధముగా ఉన్న మరణాన్ని పోల్చినప్పుడు నిద్రతో పోల్చాడు. The relation cut అయిపోద్ది అంతే, మనుషులతో సంబంధాలు తెగిపోతాయి ఈ నిద్రతో కదా. గాఢ నిద్రలో కొంత టైం రిలేషన్ తెగిపోద్ది, మామూలు నిద్రతో కొంత సంబంధము అందరితో దూరముగా ఉన్నట్టుగా ఉంటుంది కొన్నిసార్లు. ఈ మరణ నిద్ర భూలోకంలో ఉన్న వారితో సంబంధాలు దూరం అయిపోతాయి. దీనికి పేరు ఏంటంటే మరణ నిద్ర కదా. చాలామంది దీన్ని కూడా కోరుకుంటారు కదా. దీన్ని కోరుకున్న వారు బైబిల్లో మంచి మంచి ప్రవక్తలే ఉన్నారు. అందులో మోషే ఒకడు. అయ్యా, వీరి కొరకు అవసరమైతే నన్ను చంపునాయనా అని ప్రార్థన చేశాడు. అంతేగా, నేను చావనికి సిద్ధం అన్నాడు. బ్రతుకుట కంటే చావే మేలు అని ప్రార్థన చేసిన పౌలు ఉన్నాడు. ఏలియా ప్రార్థనలో ఉన్నాయి, ఇంకా బ్రతుకుట ఎందుకు నాయనా, చచ్చిపోతే బాగుండు అని కోరుకున్నవాడు ఉన్నాడు. యోనా కూడా అదే ప్రార్థన చేశాడు. నా పరువే పోయింది, ఇప్పుడు నినివే పట్టణం అగ్నితో కాల్చబడుతుంది అనుకుంటే అది కాలలే, అనవసరంగా నా విలువ నా పరువు పోయింది, బ్రతుకుట కంటే చచ్చుట మేలే అనుకున్నటువంటి ప్రార్థనలు చేశాడు. మరణము ఒక నిద్రతో సమానంగా పోల్చాడు. కానీ ఇంకొక మరణం ఉంది, దానికి ఇంకొక నిద్ర ఉంది. ఆ నిద్రకు పేరు ఏంటంటే క్రీస్తునందు నిద్ర అనుంది బైబిల్లో. ఏ నిద్ర అది? నేను ఒకసారి మాట తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయ భాగము, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయ భాగము పదమూడవ వచనం చదివెట్ట.
సహోదరులారా,
సహోదరులారా, నిరీక్షణ లేని
వలె ఇతరుల వలె మీరు దుఃఖపడకుండునట్లు
పద్నాలుగు చదువు పద్నాలుగు చదివాడు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసు నందు నిద్రించిన వారిని,
అదే ప్రకారము దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని
ఏందట? యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని మనము మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమునగా, ప్రభువు రాకడకు సజీవులమై నిలుచు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి. యేసునందు నిద్ర అనుదక్కడ అంటే దేవుని నమ్మిన వారి నిద్ర. సహజమైన నిద్రకు క్రీస్తునందున్న నిద్రకున్న వ్యత్యాసం ఏందో తెలుసా? లోకములో అందరూ మృతి చెందుతారు. రాజైన దావీదు రాసినప్పుడు అంటాడు చక్కని మాట, లోకులందరూ పోవ పోవలసిన మార్గంలో నేను కూడా పోవచ్చున్నాను అంటాడు. ఏ మార్గం అది? మరణపు మార్గం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తాలి ఒకసారి గట్టిగా హల్లెలూయా. లోకులందరూ పోవచ్చున్న మార్గం అట మరణపు మార్గం. కీర్తనా గ్రంథములో ఎనభై రెండులో రాసినప్పుడు అంటాడు, అధికారులలో ఒకడు కూలినట్లు కదా మనము కూలిపోవుదుము అంటాడు. అక్కడ ఏ భేదము లేదు, మరణం అందరికీ తథ్యమే కదా. కానీ క్రైస్తవులమైనటువంటి మనకున్న ఒక నిరీక్షణ ఏంటంటే, మనమందరము కూడా క్రీస్తునందు మృతి నొందిన మృతులు ధన్యులు అంటాడు. కారణం ఏంటంటే, ఈ నిద్రలో ఉన్నవారు ఒక దినమున సజ్ సజీవుడైన యేసుతో కూడా ఉండబోయే భాగ్యం మనకు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకి చెప్తారు ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. స్వరాలు అయితే చెప్పాలి ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. కనుక నిద్రలు నాలుగు రకాలు. ఒక నిద్ర సామాన్యమైన నిద్ర, నెంబర్ టూ గాఢ నిద్ర, అందరు చెప్పాలి ఒకసారి. రెండవది గాఢ నిద్ర, నెంబర్ త్రీ మరణ నిద్ర, నెంబర్ ఫోర్ క్రీస్తునందు నిద్ర.